ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మా స్తుతులకు పాత్రుడైన మా దేవ, మా స్తుతి సింహాసనాసీనుడైన మా ప్రియ ప్రభువ, ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన ఆయుష్ కాలాన్ని బట్టి, ఈ మంచి సమయమును బట్టి స్తుతిస్తూ, మరి ఈ యొక్క సమయంలో మీ యొక్క దివ్యవాక్యాన్ని మేము ధ్యానం చేస్తుండగా ఆ వాక్యం ద్వారా మా ఆత్మీయ జీవితాలలో ఎలా ఉండాలో, ఎలా సాగాలో మీరే తెలియపరచమని, ఈ కార్యక్రమం విషయం అంతట్లో ప్రారంభం ముగింపు వరకు మీ ఆత్మ సహాయం మాకు దయచేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామములో స్తుతించి ప్రార్థన చేసి పొంది ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులకు ప్రత్యేకంగా యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రేమైన వారలారా, దేవుని వాక్యం మన అనుదిన జీవితంలో మనం వినడం అనేది ఇది గొప్ప సంతోషకరం, ఆనందకరం, మరి ధన్యకరమని మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రవచన వాక్యములు వినువారు ధన్యులు అనే మాట ధర్మశాస్త్ర గ్రంథంలో మనం చూస్తాం. దయచేసి ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకున్నాం. యెషయా పుస్తకంలో 8వ అధ్యాయము దయచేసి 16వ వచనాన్ని చదువుకుందాం. ఈ ప్రమాణ వాక్యమును కట్టుము, ఈ బోధను ముద్రించి నా శిష్యులకు అప్పగింపుము. మరొకసారి ఈ మాటను జ్ఞాపకం చేసుకుందాం. ఈ ప్రమాణ వాక్యమును కట్టుము, ఈ బోధను ముద్రించి నా శిష్యులకు అప్పగింపుము. 20 వచనాన్ని కూడా మనం చూసినప్పుడు, ధర్మశాస్త్ర ప్రమాణ వాక్యము విచారించుడి, ఈ వాక్య ప్రకారము వారు బోధించని ఎడల వారికి అరుణోదయము కలుగదు. దైవ గ్రంథంలో ఉన్నటువంటి ఈ ప్రవచన వాక్యములన్నీ కూడా ముద్రించి వాటిని నా శిష్యులకు అప్పగించమని మరి దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ఈ మాటలు మనకు తెలియపరిచినట్లుగా మనం చూస్తున్నాం. శిష్యులు అనే మాటను కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. శిష్యులు అనగా శిక్షణ పొందుతున్నవారు అని అర్థం. శిష్యులు అనగా శిక్షణ పొందుతున్నవారు.
శిష్యులు లేదా శిశువులు వారికి రెండు తేడా ఏంటంటే, శిశువులు పాలు తాగుతారు, శిష్యులు శిక్షణలో ఉంటారు, అంటే శిక్షణ పొందుతుంటారు. మత్తయి రాసు వార్త 10వ అధ్యాయంలో మనం గమనించినప్పుడు శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు అనే మాట చూస్తాం. అలాగనే శిష్యుడు బోధకుడి వలె ఉంటే చాలు అనే మాట కూడా మనం చూస్తాం. ఈ రెండు విషయాలు మనం గమనించవలసింది ఏంటంటే, శిష్యరికం అనేది శిక్షణతో కూడినది. ఆ శిక్షణలో మన ఆత్మీయంగా యేసు ప్రభును నమ్ముకున్నవారు శిష్యులుగా సాగుతూ ఉండగా మనము వినే పరిస్థితిలో వినవలసిన వారమే కానీ మనం వింటూ ఆ సంగతులను బోధకులకు అప్పజెప్పేవారమే కానీ మనలో నుంచి ఏ ప్రవచన వాక్యమైనను, ఏ మర్మములైనను, ఏ విషయములైనను అవి ఏమైనాను కూడా మన సొంత ఆలోచనతో కాదన్న సంగతిని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా కానీ ఈ వాక్యాలు బోధిస్తుండగా ఆ వాక్యాలు విని అప్పచెబుతున్నాం అంతే. మనము వాక్యాన్ని అప్పచెప్పేవారు. శిష్యుడు శిక్షణ పొందుతున్నాడు, గురువు నుంచి బోధించబడిన మాటలను మనన చేసుకుంటూ వాటిని అప్పచెబుతున్నాడు. దైవ గ్రంథంలో అపోస్తుల కార్యం పుస్తకం మొదటి అధ్యాయము 8 వచనాలు ఆ భాగాలలో మనం గమనించినప్పుడు, ప్రభు పునరుత్థానుడై తిరిగి వెళ్ళిన తర్వాత వెళుతున్న ఆ సమయంలో శిష్యులతో చెప్పిన మాట, భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉందుదురు అనే మాట చూస్తాం. శిష్యులకు ప్రభు ఇచ్చిన చివరి మాటలలో ప్రభు పునరుత్థానుడై తిరిగి వెళ్ళేటప్పుడు బోధించిన మాటలు ఏంటంటే, భూ దిగంతల వరకు మీరు సాక్షులే ఉందురంటే మన భూ దిగంతల వరకు సాక్షులుగా ఉండాలి. ఇది ప్రభు అప్పగించిన పని లేదా ఆయన మనకి అప్పగించిన ఆజ్ఞ. రెండో విషయాన్ని మనం గమనిస్తే మార్కు రాసిన సువార్త 16వ అధ్యాయం 15వ వచనంలో, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. సువార్త ప్రకటించడము శిష్యుల యొక్క పని. అలాగే మత్తయి రాసిన సువార్తలో 28వ అధ్యాయము ఆ భాగాలలో మనం గమనించినప్పుడు, మీరు అనేకులను శిష్యులుగా తర్పిజేయమన్నాడు, అనేకులను శిష్యులుగా చేయండి. ఈ మూడు ప్రాముఖ్యమైన విషయాలు యేసుక్రీస్తును నమ్ముకున్న శిష్యులుగా శిష్యరికం చేస్తున్న, శిక్షణలో పొందుతున్న మనకు ఈ ప్రాధాన్యమైన ప్రాముఖ్యమైన విషయాలను మనం గుర్తించుకోవాలి. ఒకటి, సర్వలోకమంతటికి భూమి అంతటికి మన సాక్షులుగా ఉండుట, వారికి సువార్తను మనం ప్రకటించుట, నమ్ముకున్న వారికి బాప్తిస్మిస్తూ వారిని శిష్యులుగా తర్ఫీదు చేయుట. ఈ తర్ఫీదు చేసే విషయంలో శిష్యరికంలో ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి కొన్ని మాటలు దైవ గ్రంథంలోంచి మనం చూడగలిగినప్పుడు, యెషయా గ్రంథం 50 అధ్యాయంలో మనం గమనించినప్పుడు ఒక చక్కని మాట ఉంది. శిష్యునికి తగిన నోరు నాకు దయచేయము, అయ్యా నీ మాటలు వినబుద్ధి నాకు పుట్టించుము, నీ మాటలు వినిన ఎడల మేము, అక్కడ చక్కని ఒక మాట ఉంది, వినలేనందువలనే మీ పైన తిరుగుబాటు చేస్తున్నాం. యేసుక్రీస్తును నమ్ముకున్న మనమందరము శిష్యులుగా శిక్షణ పొందుతూ ఉండగా మన జీవిత కాలమంతా కూడా మనం గమనించవలసింది ఏంటంటే వినుట అనేది చాలా ప్రాధాన్యమైన విషయం. వినబుద్ధి కలిగించే విషయంలో మరి 50 అధ్యాయం యెషయా గ్రంథాలు మనం చూశాం. కాబట్టి ప్రేమైన వార్లారా, మనం మన జీవితాలలో మనము వినుట అనేది మన యొక్క ప్రధానమైనటువంటి లక్షణంగా మనం ఉంచుకోవాలి. మాట్లాడుతున్న వినుట చాలా శ్రేష్టకరమని బైబిల్ గ్రంథంలో ఉన్నది. చాలాసార్లు వినక ఉండుట ద్వారానే తిరుగుబాటులు జరుగుతున్నాయి. మనుషుల మీదకి తిరుగుబాటు వినకపోవడం ద్వారానే, తల్లిదండ్రుల మీదకి పిల్లలు తిరుగుబాటు వినకపోవడం ద్వారా, గురువుల మీదకి విద్యార్థులు వినకపోవడం ద్వారానే తిరుగుబాటు, దేశం మీదకి దేశం, ఎక్కడైనా కానీ తిరుగుబాటు అనేది ఎక్కడ వచ్చిందంటే ఒక క్షేమం కలిగినది, ఒక మేలు కలిగిన మాట ఎవరైతే వినక పెడచెవి పెడతారో అక్కడ తిరుగుబాటు అనేది ఉంటుంది. అది కుటుంబమైన, సంఘమైన, సమాజమైన మనం గమనించవలసిన ప్రాముఖ్యమైన అంశం వినుట శిష్యుని యొక్క లక్షణం. వినేటప్పుడు మనం గమనించాలి, మన పైన బోధించే వారికన్నా మనం అధికులము కాదు అనే సంగతి ఎప్పుడైతే మనం గమనిస్తామో వినుట అనేది మనం అలవాటు చేసుకుంటాం. చెవి కలిగిన వాడు వినుగాక అని లేఖన వచనంలో మనం చూస్తాం. ఎవరు వింటారు? చెవులు కలిగిన వారు. ఒక దైవ సేవకుడు ఒక కార్పెంటర్ వృత్తి చేసుకుంటున్నటువంటి ఒక విశ్వాస గృహానికి వెళ్ళి వారికి ప్రార్థన చేస్తూ కొన్ని మాటలు మాట్లాడిన తర్వాత ఒక ప్రశ్న వేశారు, అయా దేవుడు చెవులు ఎందుకు ఇచ్చాడు అని. ఆ కార్పెంటర్ భర్త అన్నాడు, అయ్యా చెవులు పెన్సిల్ పెట్టుకునేకి అన్నాడు. అక్కడ ఆ కార్పెంటర్ దగ్గరకు వచ్చిన ఒక వ్యక్తి, కాదు కాదు, చెవులు పెన్సిల్ పెట్టుకునే కాదయ్యా, బీడి ముక్క కాల్చి ఆర్పుకొని బీడి ముక్క పెట్టుకునే కన్నాడు. అమ్మా మీరు చెప్పండి, ఆయన కార్పెంటర్ వృత్తి చేస్తున్నాడు ఆయన భార్యను ఆ సేవకుడు అడిగితే, ఆ అద్దాలు పెట్టుకున్నాకయ్యా అని. ఆ సేవకుడు అన్నాడు, దేవుడు చెవులు ఇచ్చింది అద్దాలు పెట్టుకోవడానికి, కాల్చిన చుట్టలు పెట్టుకోవడానికి, మార్కేసే పెన్సిల్ ముక్కలు పెట్టుకోవడానికి కాదమ్మా. మంచి మాటలు, దేవునికి సంబంధించిన మాటలు వినడానికే దేవుడు చెవులను అనుగ్రహించాడు. ఆమోసు గ్రంథంలో చక్కని మాట ఉంది. గొల్లవాడు సింహం నోటి నుంచి ఒక గొర్రె పిల్లను ప్రాణంతో ఇడిపిస్తూ దాని చెవులు కాళ్ళు మాత్రమే ఇడిపించననే మాట చక్కగా ఉంది. ఆ గొర్రె పిల్లను చెవులు కలిగి కాళ్ళు కలిగి ఇడిపించాడు. ఆమోసు గ్రంథంలో చక్కని మాట, చాలా చక్కగా ఉన్నది ఆ మాట. ఎందుకు ఆ గొల్లవాడు ఆ మేకను లేదా గొర్రె పిల్లను ఇడిపించాడంటే, వినుట ద్వారా మన కాళ్ళు రక్షణ బాట పడతాం, అక్కడ మనకు నిత్య జీవము అనుగ్రహించబడుతుంది. కాబట్టే చెవులు దేవుడు అనుగ్రహించింది ఎందుకంటే వినాలి. ఏం వినాలి? ఏమైనా వినాలి. అయితే అందులో దైవ సంబంధమైన మాటలు, మంచి చెప్పే మాటలు ఏవైనా వినాలి. చాలాసార్లు మనకున్న అలవాటు ఏంటంటే, ఎదుటి వ్యక్తులు చెప్పే మాట పూర్తిగా వినకుండానే మనం మధ్యలో మనకు తెలిసింది కొంత మనం మాట్లాడడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆ ఎదుటి వ్యక్తిని మనం నిర్లక్ష్య పెట్టినట్టు ఉంటుంది. రెండవది, మనల్ని మనము హెచ్చించుకున్నట్టుగా ఉంటుంది. వినుట అనేది చాలా ప్రాముఖ్యమైన సంగతి. దరిదాపుగా యేసు ప్రభు కూడా లూకా సువార్త 2వ అధ్యాయంలో 12 ఏళ్ల బాలుడుగా ఉన్నప్పుడు ఆయన బోధకుల మధ్య కూర్చున్నాడని 2వ అధ్యాయంలో మనం చూస్తాం. దేవాది దేవుడే దైవ వాక్యాన్ని, దేవుని సువార్తను, మరి అన్ని జ్ఞానం కలిగిన మాటలు మాట్లాడగలిగిన ఆ ప్రియ ప్రభువే బోధకుల మధ్య కూర్చొని విన్నాడంటే మరి మనం ఎంతగా వినుట నేర్చుకోవాలన్న సంగతి మనం చూస్తున్నాం. మొట్టమొదటిగా శిష్యులు శిక్షణ కొరకు అన్న సంగతిని మనం గుర్తించాలి. మనం శిక్షణలో ఉన్నాం, మనం నేర్చుకుంటూ ఉన్నాం. మనము నేర్పేది కూడా యోహాను సువార్త 8వ అధ్యాయంలో ఒక చక్కని మాట ఉంది. ఆ 8వ అధ్యాయంలో ప్రభు మాట్లాడుతూ, నేను నా తండ్రి నుంచి ఏదైతే విన్నానో ఆ మాటలనే మీకు ప్రకటిస్తున్నాను. తండ్రి నుంచి యేసు ప్రభు ఏమి విన్నాడు, ఏమి తెలుసుకున్నాడో వాటినే ప్రభువే విన్న వాటిని ప్రకటిస్తున్నానని చెప్పాడు. తనంతట తాను ఏది మాట్లాడలేదు, ఏది చేయలేదని కూడా ప్రభు మనకు తెలియపరిచాడు. కాబట్టి ప్రియులారా, శిష్యుని యొక్క ప్రాముఖ్యమైన ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే వినడం అనేది మొట్టమొదటిగా మనం గుర్తించాలి. ఆ విధంగా మనం ఉండాలి. రెండో విషయాన్ని మనం గమనించినప్పుడు దయచేసి యోహాను రాసిన సువార్తలో ఒక మాటను నేను జ్ఞాపకం చేస్తాను చూడండి. యోహాను రాసినటువంటి సువార్త 8వ అధ్యాయము 31వ వచనాన్ని నేను చదువుతున్నాను. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. చూడండి, రెండో విషయాన్ని, నమ్మిన యూదులలో నా వాక్యమందు నిలిచి ఉండాలి అని చెబుతున్నాడు. అలా ఉన్నట్లయితే నాకు శిష్యులై ఉందరు. రెండో విషయాన్ని గమనించినప్పుడు వినుట ఒక ప్రధాన లక్షణం. రెండవదిగా విన్నదాన్ని లేదా విన్న వాక్యం ప్రకారం విన్న సత్యంలో మనము నిలిచి ఉండుట. నిలిచి ఉండుట అనేది చాలా ప్రాముఖ్యమైన సంగతి. ప్రియులారా, 37వ వచనంలో అంటాడు ప్రభువే, మీరు అబ్రహాం సంతానమని నాకు తెలియను, అయినను మీలో నా వాక్యమునకు చోటు లేదు గనక నన్ను చంప వెతుకుతున్నారు. మన హృదయాలలో వాక్యం అనేది నింపుదల లేదు కాబట్టే మనం కూడా ఎదుటి వ్యక్తుల మీద వారి నాశనాన్ని కోరుకునే మనస్సు మనకుందనే సంగతి ప్రభువే చెప్తున్నాడు. యూదులతో ఆ మాట చెప్తున్నాడు, అయ్యా మీరు నా వాక్యమందు నిలిచి ఉన్నట్లయితే నాకు నిజముగా మీరు నాకు శిష్యులై ఉందరు. నా వాక్యానికి మీ హృదయాల్లో చోటు లేదు కాబట్టి నన్ను చంపడానికి వెతుకుతున్నారు. సొంత యూదులే, సొంత వారే, సొంత ప్రజలే ఆయన సిలువ వేయడానికి కారణం ఏంటంటే వారి హృదయాల్లో సత్యమైన వాక్యానికి చోటు లేదు. వారి హృదయాలు అనేక విషయాలకు చోటు ఉంది. అపనమ్మకానికి చోటు ఉంది, అసహ్యానికి చోటు ఉంది, దోపిడీ దొంగతనానికి చోటు ఉంది, అన్నిటికీ చోటు ఉంది. కానీ దేవుని వాక్యానికి వారి హృదయాల్లో చోటు లేదు. మన ఆత్మీయ జీవితంగా ప్రభువును నమ్ముకొని శిష్యరికంలోకి వచ్చిన మనం మన అనుభవ జీవితాలలో రెండో విషయాన్ని మనం గమనించినప్పుడు మన హృదయాల్లో దేనికి చోటు ఇస్తున్నాం, దేనికి చోటు ఇవ్వడం లేదు. వాక్యమనగా మన ప్రభువే. ఆయనకు చోటు లేని హృదయాల్లో అనేకమైన వాటికి చోటు ఇవ్వడం ద్వారా మనకు నష్టం ఉంది. అవి ఏవైనా కావచ్చు, లోక సంబంధమైనటువంటి కావచ్చు, లేదా మన మొబైల్లో ఉన్న వాటికి కావచ్చు, ఏవైనా కావచ్చు. వాటికి మనం చోటు ఇచ్చి ప్రభుకు చోటు ఇవ్వనంత వరకు మనము మరి నిత్య జీవంలో కాకుండా నరకంలో ఉన్నామనే సంగతిని మనం చూస్తున్నాం. చంప వెతుకుతున్నారు అనే మాటను రెండోదిగా మనం చూస్తున్నాం. మూడవది విషయాన్ని గమనించినప్పుడు ఇదే యోహాను రాసి సువార్తలో ప్రియులారా దయచేసి 13వ అధ్యాయంలో మనం గమనించినప్పుడు 35వ వచనం, మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులైన అందరూ తెలుసుకుందరు. మూడవ విషయాన్ని మనం గమనించినప్పుడు మీరు ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి నడిచినప్పుడు నా శిష్యులని అందరూ తెలుసుకొందురు. మొదటిది వినాలి శిష్యులన్నవారు. రెండవది విన్న మాటలు మన హృదయాల్లో నింపుకొని వాటి ప్రకారంగా మనం నడుస్తూ నిలవాలి, రెండవ విషయం. మూడో విషయాన్ని మనం గమనిస్తున్నాం, అదేమిటంటే ఒకని ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండాలి. దైవశాస్త్రము, ధర్మశాస్త్ర గ్రంథం అంతా కూడా చెప్పే మాట అదే. మీరు ప్రేమించుట అన్న ఒక్క మాటలో దైవ గ్రంథాన్ని మరి ధర్మశాస్త్రం కొట్టివేయబడిందని గలతీలు రాసిన పత్రికలో మనం చూస్తాం. ప్రేమించుట అన్న మాటలో ఇవన్నీ కొట్టివేయబడ్డాయి. రోమీయులు రాసిన పత్రికలో ఇంకా చక్కగా ఉంది. మీరు ప్రేమించుటలో తప్ప దేనిలో ఒకనికొకడు అచ్చి ఉండవద్దు, అంటే అప్పు ఉండవద్దు. ఎందుకనగా ప్రేమ అనే మాటలో ధర్మశాస్త్రంలో ఉన్న మాటలన్నీ నెరవేరుపున్నాయి. నరహత్య చేయవద్దు అనే మాటకు నిలబడ్డాం, వ్యభిచరించొద్దు అనే మాటకు నిలబడ్డాం, ఒకరి మీద ఒకడు మరి దొంగిలించదు, ఈ మాటలన్నీ ఆ పదాజ్ఞలన్నీ కూడా ఆ ప్రేమలో ఇమిడి ఉన్నాయని ధర్మశాస్త్ర గ్రంథం ఉంది. కాబట్టి ప్రియులారా, మనం ఒకరిని ఒకడు ప్రేమించాలి. మొదటి యోహాను రాసిన సువార్తలో పత్రికలో ఒక మాట ఉంది. అదేంటంటే, తన సహోదరుని ద్వేషించువాడు మరణంలో ఉన్నాడు, సహోదరుని ద్వేషించువాడు మరణంలో ఉన్నాడు, ప్రేమించేవాడు నిత్య జీవంలో ఉన్నాడు. మనం నిత్య జీవంలో ఉన్నామంటే ప్రేమించాలి. ప్రేమించడం ద్వారా అనేకులు మరి శిష్యులుగా తెలుసుకుంటారు. ఒకసాట పెద్ద బోర్డులో ఒక మాట నేను చదివాను. అదేంటంటే, ప్రపంచంలో అత్యధికమైన బలమైన ఆయుధం ఏదంటే ప్రేమే. ప్రేమతో దేన్నైనా మనం జయించవచ్చు, దేనినైనా మనం ఓడించవచ్చు, దేనినైనా మనం పొందగలం. ఈ లోకంలో ఈ ప్రేమ అనేది మనం ఎవరిలో చూస్తామంటే యేసుక్రీస్తులోనే మనం చూడగలం. ఆ మాట యోహాను సువార్త 3వ అధ్యాయంలో మనం చూస్తాం. యేసు దేవుడు లోకముని ఎంతో ప్రేమించాను. ఏంటి ఆ ప్రేమకు అర్థం అంటే, తన సొంత కుమారుని మన కొరకు అనుగ్రహించుటకు ఆయన వెనక తీయలేదు. ప్రేమ అంటే త్యాగం. ప్రేమ అంటే ప్రేమించిన వారి కొరకు మరణం సహితం మనము త్యాగం చేయటం. ప్రేమ అంటే ప్రేమించిన వారిని నాశనం కోరుకోవడం, మరి వారిని చంపడం, వారిని ఇబ్బంది పెట్టడం, గాయపరచడం కాదు, వారి కొరకు మనము త్యాగం చేయడం. పరమగీతంలో అదే మనకు చెప్తాడు. ప్రేమ మరణమంతా కఠినమైనది. కాబట్టి ప్రేమైన దేవుని పిల్లలమైన మనము శిష్యరికం చేస్తూ ఉండగా ఈ మూడు విషయాలు మన మనసులో ఉంచుకోవాలని, గమనించాలని ఆశిస్తున్నాం. ఒకటి, శిష్యుడు మొట్టమొదటిగా శిక్షణలో పెరగాలంటే వినాలి. రెండవదిగా విన్నదాని ప్రకారంగా యోహాను రాసు వార్త 8వ అధ్యాయం 5వ వచన భాగాలలో మనం చూసినప్పుడు ఆ వాక్యము మనలో ఉండాలి, సమృద్ధిగా ఉండాలి. లేనట్లయితే ఏమవుతుంది అనే సంగతిని చూసాం. వాక్యమును చోటు లేకపోతే మన ఆలోచనలు మనలో కలుగుతాయనే సంగతి చూసాం. చివరిగా 13వ అధ్యాయము 35వ వచనంలో మనం గమనించినప్పుడు అక్కడ మీరు ఒకరికొకరు ప్రేమ కలిగిన వారైతే నా శిష్యులు అని లోకమంతా తెలుసుకుంటారని మాట్లాడుతారు. దీనిలో ఇంకొక సత్యం, ప్రేమ అంటే క్షమించుట, ఎఫెసీ రాసిన పత్రికలో ఉంది, సహించుట, సంరక్షించుట, పోషించుట. ప్రేమ అనే మాటలో ఎఫెసీ రాసిన పత్రికలో 5వ అధ్యాయంలో ప్రభు చక్కగా పౌలు ద్వారా మాట్లాడాడు. ప్రేమ అంటే సహించుట, ప్రేమ అంటే సంరక్షించుట, ప్రేమ అంటే పోషించుట. ఎవడు తన శరీరాన్ని ద్వేషించడు, ప్రేమిస్తాడు కదా. అలాగునే అక్కడ కుటుంబ వ్యవస్థను గురించి మాట్లాడుతూ మీ భార్యను అలాగ ప్రేమించండి అన్నాడు. యేసు క్రీస్తు కూడా సంఘము ముడతైనను కలంకమైనను ఉండకూడదనే ఉద్దేశంతో దానిని పరిశుద్ధపరిచి పరిమళ సువాసన కలిగినదా ఉండాలని సంఘం కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. ఆయన ప్రాణం పెట్టాడు, సంఘం కొరకు ప్రాణం పెట్టాడు. అలాగైతే ఆత్మీయంగా మన సంఘంలో ఉన్నటువంటి కుటుంబాలను కూడా మనం ప్రేమించబద్ధులమై ఉన్నాం. ఆ విషయాలే మరి పేతురుతో యేసు ప్రభు యోహాను సువార్త 21 అధ్యాయంలో జ్ఞాపకం చేస్తాడు. పేతురు, నన్ను నువ్వు ప్రేమిస్తున్నావా? అలాగైతే నా మందను కాయ్. పేతురు, నన్ను ప్రేమిస్తున్నావా? అయితే నా మందకు మేత పెట్టు. పేతురు, నన్ను ప్రేమిస్తున్నావా? నా మందను కాయ. మనం ప్రేమిస్తుంటే కాయాలి, మేపాలి, పోషించాలి. ప్రేమలో ప్రియులారా, ధర్మశాస్త్ర గ్రంథాలలో పదాజ్ఞలు ఇమిడి ఉన్నాయి. అలాగే ఆత్మీయమైనటువంటి విషయాలలో క్షమించుట ఇమిడి ఉంది, సహించుట ఇమిడి ఉంది. మరి చక్కగా కొరింథీయులకు రాసిన పత్రిక 13 అధ్యాయంలో పౌలు మాట్లాడే మాటలన్నీ కూడా అవే. నేను గనగన గంట పెట్టినట్టు మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే వ్యర్థుడనే, నా సంపదంతా ఇచ్చినను వ్యర్థుడనే, నా దేహం కాల్చివేటుకు ఇచ్చినను వ్యర్థుడనే. కాబట్టి 13 అధ్యాయం మొదటి కొరింథీ 13 వచనంలో అంటాడు, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడిట్లో శ్రేష్టమైనది ప్రేమే. ప్రేమలో మనం జీవించినప్పుడు ఒకరికొకరి ప్రేమ, ఈ ఓర్పు, సహనం, క్షమాపణ గుణం కలిగినప్పుడు లోకం మనల్ని శిష్యులుగా గుర్తిస్తుంది. కాబట్టి యేసు ప్రభు శిష్యులంగా మనం శిక్షణ పొందుతున్నాం.
మనం బోధించే వారం కాదు కానీ శిక్షణ పొందుతున్నాం. అయితే బోధకులు మాత్రం ఉంటే చాలు. ఈ ప్రవచన వాక్యాలు ముద్రించి నా శిష్యులకి ఇమ్మని యెషయా గ్రంథం 8వ అధ్యాయంలో మనం చూసాం. మనకి ఇవ్వబడినవి మాత్రమే మనం చెబుతున్నా కానీ మన ఉద్దేశాలు కాదు, ఏదో మనకు గొప్ప గొప్ప మర్మాలు తెలిసాను కాదు, ఆయన మాటలే మనం ప్రకటిస్తున్నాం. ఇందులో నిమిత్త మాత్రమనే మనము నిష్ప్రయోజకులమని మనము ఒప్పుకోవాలి. వినాలి, వినవాటి విషయంలో నిలబడాలి. నిలబడిన వాటికి మన ప్రాముఖ్యత ఇస్తూ అలాగనే మరి యోహాను రాసిన సువార్త 13:35 వచనంలో మనం గమనించినప్పుడు ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండాలి. ఇలా మూడు లక్షణాలు కలిగి ఉండటమే శిష్యరికం, శిష్యుల యొక్క లక్షణాలు. దేవుడి కొద్ది మాటలు మన ఆత్మల క్షేమం కొరకే దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.